Praise the Lord, hallelujah. ప్రభు ఘనమైన నామమునకు సమస్త ఘనతలు, మహిమలు, ప్రభావములు యుగయుగములకు కలుగునుగాక. మాథ్యూ సెవెంటీన్. ఆరు దినములైన తర్వాత యేసు పేతురును, యాకోబును, అతని సహోదరుడైన యోహాను గారిని వెంటబెట్టుకొని ఎత్తైన ఒక కొండ మీదకి ఏకాంతముగా పోయి వారి ఎదుట రూపాంతరము పొందెను. ఆయన ముఖము సూర్యుని వలె ప్రకాశించెను, ఆయన వస్త్రములు వెలుగు వలె తెల్లని వాయెను. ఇదిగో మోషే, ఏలియా వారికి కనబడి ఆయనతో మాట్లాడుచుండిరి. అప్పుడు పేతురు, ప్రభువా, మనము ఇక్కడ ఉండుట మంచిది, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటి, మోషేకు ఒకటి, ఏలియాకు ఒకటి, మూడు పర్ణశాలలు కట్టుదుమని యేసుతో చెప్పెను. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దం మేఘములో నుండి పుట్టెను. హల్లెలూయా. ప్రభు ఘనమైన మహిమగల నామమునకు సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగునుగాక. సో ఇప్పుడు మనం చదువుకున్న వాక్యము ఇది ఒక నీడగా ఉన్నది. దాని నిజస్వరూపము చరిత్రలో ఎక్కడో చోట ఖచ్చితంగా అది నెరవేరు తీరాలి. ఎందుకంటే ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు ఏది చేసినా కానీ ఒక చారా చారిత్రాత్మకమైన హిస్టారికల్ ఈవెంట్గా ఉంటుంది. ఆఫ్టర్ సిక్స్ డేస్ మేఘము రూపాంతర కొండ, యేసుక్రీస్తు ముగ్గురు, పేతురు, యోహాను, యాకోబు.
ఏంటి ఇది సాదృశ్యము? రూపాంతర కొండ యొక్క సాదృశ్యము ఏమై ఉంటుంది? ఈ రోజున ప్రజలందరూ కూడా ఎంతో ఎదురు చూస్తున్నారు, యేసుక్రీస్తు వారు రెండవసారి భూమి మీదకి రావాలి. పాస్టర్ గారు, మీరేంటి మరి మొదటి రాకడ సంగతులే చెప్తున్నారు, రూపాంతర కొండ మీదకి జరిగిన ఆ యొక్క పరిచర్య దాని ముంగుర్తు ఏమై ఉంటుంది? వాస్తవానికి అదొక దత్తపుత్రత్వము, యేసుక్రీస్తు రూపాంతరం చెందటము, శిష్యులు ఆయనతో కూడా ఉండటము, ఇవన్నీ చదువుకున్నాయి. కానీ నీడ ఉన్నది, నిజము ఉన్నది. ఆరు సంఘకాలముల తర్వాత, అనగా ఆరు దినములు అయిపోయిన తర్వాత ఏడవ దినమున ఏడవ జాములో లవోదిక సంఘకాలములో again this should be happened. ఇది ఖచ్చితంగా మరలా జరగాలి. జ్ఞాని అయిన సొలొమోను అంటున్నాడు ఒక మాట, మునుపు జరిగినదే మరలా మరలా జరగాలి. భూమి మీద క్రొత్తగా జరిగేది ఏమి లేదు, కానీ మునుపు జరిగినదే మరలా మరలా జరగాలి. హల్లెలూయా. కాబట్టి క్రొత్త నిబంధనలో మత్తయి సువార్తలో ఒక కార్యం జరిగినది. ఆ కార్యము ఏమిటయ్యా అంటే, ఆరు దినములైన తర్వాత ఒక రిహార్సల్స్ రూపాంతర కొండ మీద జరగటం. It is a preview for the second coming of the Lord Jesus Christ. మొదటి రాకడలో జరిగిన రూపాంతర కొండ యొక్క ఆ సాదృశ్యము, దృశ్యము ఏదైతే జరిగినదో రూపాంతర కొండ మీద, అది మరలా జరగాలని బైబిల్ ఒక సంకేతముగా మనకు కొన్ని విషయాలను అది విడిచిపెట్టినది. A preview for the second coming of God. బాప్తిస్మకుడైన యోహాను భూమి మీద ఉన్నప్పుడే మొదటి రాకడ జరిగింది. సో బ్యాప్టిజం యోహాను మొదటి రాకడ యొక్క ఫోర్ రన్నర్ అయి ఉన్నాడు. సెకండ్ కమింగ్ యొక్క ఫోర్ రన్నర్ కూడా భూమి మీద ఉన్నప్పుడే సెకండ్ కమింగ్ జరగాలి. అమెరికాలో పుట్టిన ఒక గొప్ప దైవజనుని గురించి దేవుని యొక్క స్వరము ఆయన పదిహేడో వ్యక్తికి ఓహియో నది దగ్గర బాప్తిసం ఇస్తున్నప్పుడు ఆ దైవజనుడి దగ్గరికి అగ్ని గోళాకారంలో ఒక పెద్ద వెలుగు వచ్చింది. ఆ వెలుగులో నుంచి దేవుని స్వరం ఏం చెప్తుందంటే, బాప్తిస్మాలు ఇచ్చే యోహానుని నేను మొదటి రాకడలో వాడుకున్నాను, అతను నా యొక్క మొదటి రాకడ యొక్క ఫోర్ రన్నర్గా ఉన్నాడు.
నా రెండవ రాకడ యొక్క ఫోర్ రన్నర్గా ఓ విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనే దైవజనుడా, నీ పరిచర్య భూమండలంలో ఉన్న ప్రతి రెండు వందల ఇరవై దేశాలకు వెళ్ళిపోతుంది. సో నీ యొక్క వర్తమానం అది పరుగెడుతున్నది కెసెట్స్ రూపంలో, బుక్స్ రూపంలో. You are the forerunner for my second coming అన్నాడు. రెండవ రాకడ అనేది కూడా ఈ విలియం మ్యారియన్ బ్రన్హామ్ అనే దైవజనుడు భూమి మీద ఆయన బ్రతికి ఉండగా జరిగి తీరాలి. ఇది ఎవ్వరు కాదన్నా అవునన్నా రూపాంతర కొండ మౌంట్ ట్రాన్స్ఫిగరేషన్ మీద ఏదైతే జరిగిందో సిక్స్ డేస్ తర్వాత, ఆరు సంఘకాలాల తర్వాత ఏడవ సంఘకాలంలో ఈ లవొదికయ కాలంలో ఎడమ నలభై ఒకటి ప్రకారము ఈ ఏడవ దూత భూమి మీద ఉండంగానే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ రెండవ రాకడ జరిగి తీరాలి. అది జరిగింది. రూపాంతర కొండ యొక్క సాదృశ్యమే సన్సెట్ పర్వతము యొక్క సాదృశ్యమైనది. నా వెనకాల ఉన్న మేఘం, ఆయన మేఘారూఢుడుగా వచ్చాడు. మేఘారూఢుడుగా ఎందుకు వచ్చాడయ్యా అంటే తన యొక్క రాకడను తెలియపరచడానికి. ఆయన ఎలాగ మేఘాల మీదకి వెళ్ళాడో ఆ విధంగా మేఘం మీద వస్తాడు. మేఘం ఆయన్ని కమ్ముకొనెను, మేఘం ఆయనని తీసుకొని పోయెను. అపోస్తుల కార్యం ఒకటో అధ్యాయంలో తొమ్మిదో వచనం నుంచి పదకొండో వచనం వరకు మీరు చూస్తే, గలిలయ మనుషులారా మీరు ఎందుకు ఆకాశం వైపు చూస్తున్నారు? చూడాల్సింది ఆకాశాన్ని కాదు, మేఘమును చూడాలా. మేఘములో ప్రభు యొక్క రాకడ జరుగుతున్నది, అది ఏ రెండవ రాకడ. ఈరోజు ఎండ్ టైం మెసేజ్లో క్లారిటీ లేని ఒక పదం ఏంటంటే ఇంకా ఎదురు చూచుట. దేవుడు మేఘాల మీదకి వస్తాడు, రెండవ రాకడ జరగాలని so called Christians denominations are still they are waiting for the second coming of the Lord. And also this end time message church pastors and so called end time message church believers are eagerly waiting still onwards today also, this night also they are waiting for the second coming of Lord. అందుకని చూడండి, టూ టెన్ నాలుగో పేర టూ టెన్లో రెండు వందల పదిలో అంటుంది, క్రీస్తు యొక్క రాకడ మూడు రకాలుగా ఉంటుంది. మూడవ రాకడ యూదుల మధ్యలో జరుగుతున్నది, రెండవ రాకడ అన్యులకు జరిగేది, అది ఏ ఎత్తబడుట. The second coming is the rapture of God. రెండవ రాకడ అనేది ఒక ఎత్తబడుట అయ్యున్నది. ఈ రోజున మరి రూపాంతర కొండ మీద జరిగినది ఆ సందర్భం ప్రవక్త అయిన విలియం మ్యారియన్ బ్రన్హామ్ భూమి మీద బ్రతికి ఉండగానే, అలాగే అనగా మలాకి నాలుగు ఐదారు భూమి మీద ఉండగానే, ఆయన సజీవుడిగా ఉండగానే ఎడమ నలభై ఒకటి ప్రకారం ఈ ఏడవ దూత భూమి మీద ఉండగానే ఏడవ ముద్ర దేవుని యొక్క రాకడను, seventh seal brings the Christ upon the earth. ఏడవ ముద్ర క్రీస్తును భూమి మీదకు తెచ్చును. ఏడవ ముద్ర is equal to రెండవ రాకడ. The seventh seal is the second coming of God. The seventh seal brings Christ to the earth. ఏడవ ముద్ర అనేది క్రీస్తుని అరగంట నిశ్శబ్దంలో భూమి మీదకి తీసుకొని వస్తుంది.
ప్రకటన గ్రంథం ఎనిమిదో అధ్యాయం కనుక మనం ధ్యానం చేస్తే అక్కడ ఏముందంటే, పరలోకములో ఇంచుమించు అరగంట నిశ్శబ్దము. అదే పంతొమ్మిది వందల అరవై మూడులో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదిన ఆ రూపాంతర కొండ మీద ఏదైతే జరిగిందో ఆరు దినముల తర్వాత ఏడవ రోజున ఆయన మేఘము ఆయన కలుసుకుంటుంది, రూపాంతరము ఆయన చెందుతున్నాడు, లేదా ఆయనకి దత్తపుత్రత్వం, పుత్ర స్వీకారము, అడాప్షన్ జరుగుతున్నాయి. మెచ్యూరిటీ వచ్చేసిన సంఘం. సంఘానికి ఇప్పుడు పుత్ర స్వీకారం జరిగేది ఏడవ సంఘ కాలంలో. అది పెంతెకొస్తు కాలంలో జరగలేదు, మార్టిన్ లూథర్ కాలంలో జరగలేదు, జాన్ వెస్లీ కాలంలో జరగలేదు. కానీ the full maturity అనగా తలరాయి హెడ్ స్టోన్ సిద్ధపడి ఉన్న కన్యక వధువు లేదా భార్యను కలుసుకోవడానికి హెడ్ స్టోన్ తలరాయి దిగి వచ్చింది పంతొమ్మిది వందల అరవై మూడులో. వధువు వరుడు అదృశ్యమైన కలయిక జరిగినది. కాబట్టి మనకి ఇంకా ఎదురు చూడాల్సిన పని లేదు. కానీ రెండవ రాకడ మరి అది జరిగినట్టుగా సన్సెట్ పర్వతము మనకి గొప్ప సాదృశ్యం చూపిస్తున్నది. ఆయన ఏడవ ముద్రను విప్పినప్పుడు పరలోకమందు ఇంచుమించు అరగంట నిశ్శబ్దముగా ఉండెను. ఇంచుమించు అరగంట నిశ్శబ్దము ఏడవ ముద్రలో జరుగుతుంది. ఏడవ ముద్రే ప్రభు యొక్క రాకడ. కాబట్టి ప్రియులారా, ఈ రాత్రి ఎక్కువ ప్రసంగం చేయటానికి లేను. కానీ మత్తయి సువార్త పదిహేడు అధ్యాయంలో ఆరు దినములైపోయిన తర్వాత రాకడ యొక్క సంఘటనలు ఎన్నో భూమి మీద జరగాలి. అనగా ఆరు దినములు is equal to ఆరు సంఘకాలంలో ఓవర్ అవ్వాలి. ఎఫెసు, స్ముర్న ఇవన్నీ పూర్తయిన తర్వాత లవొదికయ సంఘకాలంలో దేవుని రాకడ జరగాలి. అందుకనే నీవు నా యొక్క రెండవ రాకడకు ముంగుర్తుగా ఉండదు. You are the forerunner for my second coming. బాప్తిస్మిచ్చే యోహాను బ్రతికున్నప్పుడే ఇదిగో గొర్రెపిల్ల వచ్చేశాడు చెప్పటానికి ఒక మనిషి, ఇదిగో పెళ్లి కుమారుడు వచ్చేసాడు అర్ధరాత్రి కేక చెప్పటానికి ఒక మనిషి భూమి మీద ఎడమ నలభై ఏడు ప్రకారం భూమి మీద విలియం మ్యారియన్ బ్రన్హామ్ ఉన్నప్పుడే రెండవ రాకడ దేవుడు జరిగించాడు. కాబట్టి ప్రియులారా, ఇప్పుడు సంఘం యొక్క పని దాదాపుగా సమాప్తమయ్యే పరిస్థితికి వస్తుంది. వధువుకి ఒక పరిచయం ఉంది, కానీ ఇప్పుడు డినామినేషన్స్ అనే సంఘం దాని పని సమాప్తమైంది. సంఘంలో నుంచి ఇప్పుడు వధువు బయటకు వచ్చింది. వధువుకి ఇప్పుడు ఒక పరిచర్య ఉన్నది. అదేందయ్యా అంటే పంతొమ్మిది వందల అరవై మూడులో రెండవ రాకడ మేఘముగా వచ్చిన క్రీస్తులో అది జరిగినది. చూద్దాం రానున్న కాలంలో ఇంకా చాలా ఎవిడెన్స్ కోట్స్ ఉన్నాయి దీనికి సంబంధించి. ఎన్నో విలియం మ్యారియన్ బ్రన్హామ్ గారు బోధించిన ఆ బుక్స్లో నుంచి పలకబడిన మాటయ మూల విత్తనం, ఇంకా చాలా వాటిల్లో వీటి గురించి రాకడ గురించిన విషయాలు ఉన్నాయి. భవిష్యత్ కాలంలో వాటి గురించి మనం బోధించకుండా దేవుడు మీ కుటుంబాలను దీవించును గాక. Amen. Have a nice day. Shalom.